మీ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మాకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాతో కలిసినప్పుడు యాక్సెప్ట్ చేశారో ఆ యాక్సెప్ట్ చేసినవి అమలు చేయండి అని చెప్తున్నాను. అట్లీస్ట్ ప్రభుత్వాలు ప్రజలకు కలిగినటువంటి బాధని, ఇదేదో అయిపోయింది ఎవడో అందరూ మర్చిపోయాడు అనుకోకండి, చరిత్రలో రాస్తారు ఈ బుక్స్. ఇప్పుడు ఆంధ్ర విభజనప్పుడు పాత బుక్స్ అన్నీ ఏ రోజుని ఎవడేం మాట్లాడాడో అన్నీ బయటికి తీసాం. అలాగే మీరు ఏమేం చేశారో అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు చూడండి, మోడీ గారు వేళ చెప్తున్నాడు, పటేలు మొత్తం కాశ్మీర్ ఇలాగే వచ్చేసి మనకి నెహ్రూ వెళ్ళి చెడగొట్టేశాడు, లేకపోతే మందే అన్నాడు. చరిత్ర కాదు ఇది, ఇది ఈయన సొంతం. చరిత్రలో రికార్డ్ అయి ఉన్నాయి, అవి తీసి చూపిస్తారు. బాబు చరిత్రలో ఏ రికార్డ్ అయిందో చూడు. ఇదిగో గాంధీ గారు మనవడు రాసినటువంటి పటేల్ మీద బయోగ్రఫీ ఏం రాశాడో ఒకసారి చూడు. అందులో క్లియర్గా పటేల్ గారు ఏం చెప్పాడంటే, జూనాగఢ్ ముస్లిం రూలరు, జనమంతా హిందువులు. నేను ఉన్నాను, మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, అందులో కూర్చున్నాను, మనసు మనసులో లేదు, అందుకని నేను గమనించలేదు. కానీ ఇదేంటి లోపల ఓటింగే జరగలేదా? ఇది భారతదేశం పార్లమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఇన్సిడెంట్. ఓటింగ్ జరగకుండా అయిపోయింది, బిల్లు పాస్ అయిపోయిందని ప్రకటించారు ఆన్ రికార్డు, అది రికార్డులో ఉంది. ఇలా చెప్పిన తర్వాత వెంటనే ఆయన, మీకు ఇంత ముందు కూడా చెప్పాను, నన్ను ఢిల్లీ పంపించి ఢిల్లీ వెళ్ళండి మీరు, అక్కడ వెంటనే మా సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టారు, ఆ మీటింగ్లో మా ఎంపీలతో చెప్పండి. అప్పటికి తెలుగుదేశం పార్టీకి బీజేపీకి చెడిపోయింది, బాగా తిట్టుకుంటున్నారు. అంటే ఢిల్లీ వెళ్ళాను. తర్వాత అవిశ్వాస తీర్మానం వచ్చింది. అవిశ్వాస తీర్మానంలో ఈ ప్రసక్తి తీసుకురండి అన్నాను. అసలు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చిన ఆయన కేశినేని నాని అని విజయవాడ ఎంపీ గారు, ఆయనతో మాట్లాడి ఆయనకి మొత్తం పంపించాను, ఇది ఎత్తండి అని, ఈ విషయంతో మొదలు పెట్టండి బాబు అంటే తప్పకుండా మొదలెడతానని అన్నాడు ఆయన. కానీ తర్వాత యాక్షన్ మొదలెట్టడం మార్చి గల్లా జయదేవ్ గారికి ఇచ్చారు. దాంతో ఈయన అప్పటికి లాస్ట్లో మళ్ళీ కొంచెం ఒక నిమిషం మాట్లాడాడు. ఎందుకు డ్రాప్ అయిపోయిందో, వాళ్ళు కోర్టులో వేస్తామన్నది డ్రాప్ అయిపోయింది, పార్లమెంట్లో నోటీస్ ఇస్తాం దీని మీద చర్చ జరగాలన్నది డ్రాప్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాం. పెట్టి అన్ని పార్టీల వాళ్ళని పిలిచాం. దానికి పిలిస్తే రాజ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే, తెలుగుదేశం వచ్చేటువంటి ఏ మీటింగ్కి నేను రాను అన్నాడు. అలాగే సిపిఎం వాళ్ళు బీజేపీ వారు వచ్చే మీటింగ్కి మేము రాము అన్నారు. ఆ రెండు పార్టీలు తప్ప మిగతా అన్ని పార్టీలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే నేను పార్టీలకి రాశాను, మీ పార్టీ తరఫున ఎవరినైనా ప్రతినిధిని పంపించండి అని. పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనే వచ్చేసాడు. మేము ఐలాపురం హోటల్లో చిన్న కాన్ఫరెన్స్ హాల్లో పెట్టాం, ఊరికే పార్టీ తరఫున ఎవరో ఒకళ్ళని పంపుతారు, పంపితే మాట్లాడదాం అని. ఆయనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ముందు రోజు ఫోన్ చేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, మా లీడరే వచ్చేస్తున్నాడు మీటింగ్ అని. అనగానే అప్పటికప్పుడు కంగారుగా ఏంటిదని పోలీసులకి చెప్పి వాళ్ళకి చెప్పి ఎవరికి తెలీదు, అవును పవన్ కళ్యాణ్ వచ్చేస్తున్నట్టు కొంచెం జాగ్రత్త చూడండి అంటే అప్పటికప్పుడు వచ్చి సెక్యూరిటీ ఇచ్చి తెలుసుకున్న జనం వచ్చి చిన్న మీటింగ్ అనుకున్న దాని ఇంపార్టెన్స్ బాగా పెరిగిపోయింది ఆయన రావటం వల్ల. ఆ రోజు ఆయన కూడా కూర్చుని వీడియో కూడా ఉంది మొత్తం, నా పక్కనే కూర్చుని బుక్కులన్నీ చదివాడు ఆయన. ఆ వేళ చలమేశ్వర్ గారిని పిలిచాం as a retired chief retired justice of Supreme Court, ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందామని. ఆ రోజున ఈయన పార్టీ తరఫున పవన్ గారు వచ్చారు, మాదాస్ గంగాధరం గారు, ఐఏఎస్ చంద్రశేఖర్ గారు పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున, సిపిఐ రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, బీజేపీ తరఫున ఐవైఆర్ గారు, సత్యమూర్తి గారు, తులసిరెడ్డి గారు కాంగ్రెస్ తరఫున, అన్ని పార్టీలు అటెండ్ అయ్యాయి ఎక్సెప్ట్ సిపిఎం అండ్ వైసీపీ. మనం ఇక్కడి నుంచి బాబీ ఉన్నాడు, మన ఉమా ఉన్నాడు, నాథ్ కూడా వచ్చాడు, నాథ్ ఇప్పుడు లేడు చనిపోయాడు, నాథ్ కూడా వచ్చాడు, మేమందరం ఉన్నాం మీటింగ్.